ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం అలంపూర్ శివస్వాముల ఆధ్వర్యంలో దాతల సహకారంతో శివస్వాములకు ప్రతిరోజు కూడా రాత్రిపూట అల్పాహారం తయారు చేసి వారికి అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఏంటంటే ముఖ్య ఉద్దేశము అలంపూరు ఆలయాల్లో నిద్ర చేయడానికి శివస్వాములు ఇక్కడికి వస్తుంటారని, వారికి రాత్రిపూట ఏమీ అల్పాహారం దొరకదు కాబట్టి మా శివస్వాములతో పాటు వారికి కూడా దాదాపుగా 300 మందికి పైగానే అల్పాహారం చేసి వారికి వడ్డిస్తున్నామని చెప్పేసి గురుస్వాములైనటువంటి జోగులయ్య స్వామి అలాగే రమేష్ స్వామి వారు మన జోగులాంబ ఛానల్కి చెప్పడం జరిగింది.
ఓం శ్రీ బాలబ్రహ్మేశ్వర నమః. ఓం శ్రీ బాలబ్రహ్మేశ్వర నమః.